ఈరోజు సమావేశం మీడియా సమావేశం బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో చదువుతున్నటువంటి ఇరవై ఆరు వేల మంది విద్యార్థులు, పేద గిరిజన దళిత విద్యార్థులు చదువుతున్నటువంటి స్కూల్స్లో ఉన్నటువంటి పెండింగ్ స్కాలర్షిప్ను గత రెండు సంవత్సరాల నుంచి రిలీజ్ కావట్లేదు కాబట్టి వెంటనే తక్షణమే రిలీజ్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వ పెద్దలను కోరుతూ, ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఎస్ఎస్సి పరీక్షల్లో అద్భుతమైనటువంటి ఫలితాలని అందించినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ సంబంధించినటువంటి బకాయిల్ని వెంటనే రిలీజ్ చేయాలని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సోషల్ వెల్ఫేర్ ట్రైబల్ వెల్ఫేర్ మంత్రి లక్ష్మణ్ గారికి తెలియజేస్తూ మీ ద్వారా ఈరోజు భట్టి విక్రమార్క గారికి మా బెస్ట్ స్కూల్స్ యాజమాన్య సంఘం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇటీవల నూతనంగా మంత్రివర్యులు లక్ష్మణ్ గారికి మా సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క విద్యార్థుల భవిష్యత్తుని దృష్టి ఉంచుకొని తక్షణమే Pending Bills రిలీజ్ చేస్తూ ఈ యొక్క క్వార్టర్ వైజ్ బిల్స్ ఈ అకాడమిక్ ఇయర్ నుంచి కూడా రిలీజ్ చేయాలని మీ ద్వారా వారిని కోరుతూ, ఈ యొక్క విద్యా సంస్థలని పీస్ఫుల్గా ప్రశాంతమైన వాతావరణంలో మంచి విద్యను అందించేటటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించాలని కోరుతూ, గిరిజన దళిత బిడ్డలకి మంచి భవిష్యత్తుని, సామాజిక భద్రతని ఈ యొక్క అవకాశం ప్రభుత్వం మేము కలిసి అందించాలనేటటువంటి దృక్పథంతో ఇవాళ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
ముఖ్యంగా ఈరోజు ప్రైవేట్ పాఠశాలలో కలెక్టర్ గారి సెలక్షన్ ద్వారా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని సుమారుగా రెండు వందల ముప్పై ఏడు పాఠశాలలు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో నడుపుతా ఉన్నాం. ఇందులో పర్టికులర్గా ఎస్సీ ఎస్టీ హరిజన గిరిజన విద్యార్థులు ఇరవై ఆరు వేలు సుమారుగా డే స్కాలర్ మరియు హాస్టల్ విద్యార్థులు చదువుతా ఉన్నారు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి. ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా బట్టలు, అలాగే బుక్స్, నోట్ బుక్స్, అలాగే షూ, టై, బెల్ట్, డైరీ, తిండి, వసతి, అనేక రకాల చదువు, కార్పొరేట్ విద్యను అందిస్తున్నటువంటి నేపథ్యంలో చాలా జిల్లాలలో రెండు సంవత్సరాలు, అనేక జిల్లాల్లో మూడు సంవత్సరాల నుంచి దాదాపు రెండు వందల కోట్లు పెండింగ్ ఉంది. మరి ఎన్నో సంవత్సరం ఎన్నో రోజుల నుంచి మేము దాదాపు డిప్యూటీ సీఎం గారిని, సీఎం గారిని, సంబంధిత అధికారులు కూడా కలుస్తా ఉన్నాం. మరి ఈరోజు పాఠశాలలు నడపలేని పరిస్థితి. పాఠశాలలకు మేము కాదు తాళాలేసుడు, ఈరోజు ఫినాన్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు తాళాలు వేస్తున్నారు. ఈరోజు వాళ్ళు తాళాలు వేస్తున్నారు. కాబట్టి మేము సీట్లో కూర్చుండలేని పరిస్థితి ఉన్నది, అడ్మిషన్లు తీసుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాల్సిందిగా విన్నవించడం కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టాం. దయచేసి ఇప్పటికైనా ఫినాన్స్ మినిస్టర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క గిఫ్ట్ ఈరోజు ఏదైతే కొన్ని కోట్ల వాళ్ళ పిల్లలు, ప్రభుత్వం చదివిస్తున్న పిల్లలు కాబట్టి, బిలో పావర్టీ లేని పిల్లలు కాబట్టి వాళ్ళ యొక్క ఫ్యూచర్ భవిష్యత్ అంధకారంలో ఉండకూడదు, వాళ్ళ భవిష్యత్తు పైన నీళ్ళు నీడలు పడకూడదు. వాళ్ళు ఎక్కడంటే మొదటి తరం పిల్లలు, మొట్టమొదటి వాళ్ళ పిల్లలకి చదువు వస్తుంది. మరి అలాంటి పిల్లలు చేరదీసిన ఘనత ప్రభుత్వానికి ఉన్నది. దాన్ని కార్పొరేట్ పాఠశాలలు యాక్చువల్గా తీసుకోవాలి. ఇలా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో మూడున్నర లక్షలు పే చేస్తున్నారు ఇదే స్కీమ్ కింద. మరి కేవలం ఇలా మాకు నలభై రెండు వేలు ఇరవై రెండు వేలు ఇస్తా ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఆ డబ్బులు కనుక చక్కగా ఇచ్చినట్లయితే ఈ ఇరవై ఆరు వేల మందికి ఇంకా మంచి చదువులు ఇవ్వడానికి మేము ముందుకెళ్ళినాం. ఇలా ప్రెస్ మీట్ కూడా ఎందుకు పెట్టినామంటే పాఠశాలలు తీయలేని పరిస్థితి ఉన్నది. రోజు రోజుకు దినదినం గండం అవుతున్నది. రోజు రోజుకు మా అప్పుల వాళ్ళు వచ్చి ఆఫీస్ రూమ్కు తాళం వేసిండ్రు, గేటుకు తాళం వేసిండ్రు. మేము ఎవరైతే అప్పులు ఇచ్చేదో బ్యాంకు వాళ్ళు డోర్లు గుంజుకపోతున్నారు, బ్యాంకు వాళ్ళు ఫినాన్స్ వాళ్ళు బస్సులను ఆపేసిండ్రు. ఇప్పటికీ బస్సులు ఇంకా చాలా ఏరియాలలో ఇబ్బందుల్లో ఉన్నాయి. మరి ఈ సందర్భంగా వాళ్ళన్నింటినీ కూడా మనకి పేమెంట్ జరగాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఈ యొక్క స్కీమ్ సంబంధించిన పైసలు ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.